కరెక్ట్ కొట్ట.
చిన్నోడా పెద్దోడా అండ అప్పులు, చిన్నోడా పెద్దోడా అండ అప్పులు.
యావా యా
ఏందవా?
అప్పులు
యాపలా ఏ యాంద్రా అన్నా పొళ్ళు తీసేసిరా అవా.
ఏం అప్పులు? అయ్యి అప్పులు
ఉండురా, బాగా పట్టుకున్నా.
బాగా మంచి చెరిసగం చెరిసగం పంచు, చెరిసగము చెరి సగం పంచుకోవాలా.
సరి సగం రే, సరి సగం రా, కూర్చోరా. సరి సగం రా, గొడవలు రాకుండా సరి సగం. నీకు రెండు, నీకు రెండు.
ఆహా లేదు లేదు, నాకు మూడు, నాకు మూడు, నాకు
ఏ ఉండరా, ఎవరికి మూడా? అట్ట ముందు అట్ట ఉండు. నీకు రెండా, నాకు రెండా? ఇది ఒకటే పెద్దోడికి ఆమె ఇస్తే.
ఆహా లేదు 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 లేదు, నాకు నాకు మూడు, నీకు రెండు.
అరే ఉండరా, ఉండరా. ఏమే? ఆహా, మా నాయనమ్మ తెచ్చిందిరా.
మా అమ్మమ్మ తెచ్చింది.
రే బాగా చెప్తున్నా.
లేదు
రే రే గొడవలు
యారా
లేదు లేదు లేదు, నీకు
వేసుకోకండి, గొడవలు వేసుకోకండి, గొడవలు వేసుకోకండి, గొడవలు వేసుకోకండి.
యాదక్క చూడక్క, ఏం వస్తావో
నేను పోస్తాను, నేను పోస్తాను అన్నది. ఇదో నేను పనిచేసిన
అదా. సరి సగం పంచక్క.
అది చెరీ సగం ఉండే, చెరీ సగం ఉండే. ఇదో తిను.
నాకు రెండు వచ్చిలా, నాకు రెండు.
కానీ తినండి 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 తినండి.
రే ఎక్కువ తిన యా తినండా.
ఆహా మళ్ళీ
అయ్యో యాదైందా? కో
చెరీ సగం ఎంత పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
సత్యవరా రే, మన సరిగా చూడిన ఆ పోళ్ళు మనం చెరువు నాలుగు ఎత్తుకోండి మా తమ్ముడ రే, అవునా కదా?
నువ్వే కదా
అది సహజంగా మన అందములో సమానంగా పంచుకుంటే పోండేది, కలిసిమెలిసి ఉంటే. ఆఖరికి ఏమైంది, మట్టి పాలు అయిపోయింది, కర్రంచించి మనకి ఇచ్చింది. చ లేరా గాడిద. ఎప్పుడు కానీ అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండాల, లేకపోతే చెరువును తినడమా?
తినుండమా.
ఇదే కాదు జీవితంలో కూడా మనం సమానంగా ప్రపంచంలో మొత్తం అన్నదమ్ములు గడి కలిసిమెలిసి ఉంటేనే ఈ హ్యాపీగా తింటాము, ఏదైనా పంచుకోగలుగుతాము. సరేనా?